ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న టుడే తెలంగాణ న్యూస్ కు స్వాగతం.
REVA retired employees welfare association March 2024 నుండి రిటైర్డ్ అయిన ఉద్యోగుల సమస్యల కోసం ఈరోజు కరీంనగర్ జిల్లాలో ధర్నా చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారికి సవినయంగా మనవి చేస్తున్నాము. అయ్యా, మేము చాలా మనోవేదన గురి చేస్తున్నాము. మీ దగ్గర డబ్బులు లేవంటే మేము దాదాపు 20 నెలలు కూడా ఓపిక పట్టాము. మా ఓపికను నశించి ఆత్మహత్యలు, మనోవేదనకు గురై హాస్పిటల్ పాలవుతున్నాము. మరి మేము పిల్లల పెండ్లిళ్ళకి కానివ్వండి, ఏదైనా ఇల్లు కట్టుకోవాలంటే కూడా మాకు చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి. మీరు ఉద్యోగస్తులకు 700 కోట్లు రిలీజ్ చేస్తా అని రిలీజ్ చేస్తున్నామని చెప్పారు. కానీ మేము ఒకటే కోరుతున్నాము, రిటైర్డ్ ఉద్యోగస్తులకు ఎవ్రీ మంత్ ఎన్ని వేస్తారో వాళ్ళకే చెందాలి. అది ఇచ్చిన కాడికి ఒకే మొత్తం ఇవ్వాలని మిమ్మల్ని సవినయంగా మనవి చేసుకుంటూ మా పరిస్థితులను అర్థం చేసుకుంటారని, త్వరలో మాకందరికీ న్యాయం చేస్తారని కోరుతున్నాం.
ఎవరికి ఇస్తారో బహిరంగపరచాలి.
గద్దె జగదీశ్వరాచారి, రిటైర్డ్ ఎంపీడీఓ, రేవా, ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఉపాధ్యక్షులు.
గౌరవ ముఖ్యమంత్రి గారికి మేము మనవి చేయనది ఏమనగా, మేము రిటైర్డ్ ఎంప్లాయీస్ అందరం కూడా ఈరోజు ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడానికి ముఖ్యంగా మీరే కారణమవుతున్నారు. మేము దాదాపుగా 20 మాసాలుగా మేము వేచి చూసి మాకు సంబంధించినటువంటి డబ్బులే, మేము కూడబెట్టుకున్నటువంటి డబ్బులే, మా సేవింగ్స్ సంబంధించినటువంటి డబ్బులనే మేము పొందలేకపోతున్నాము. మీరేమో స్టేట్మెంట్స్లలో ఒక్కొక్కరికి 50 లక్షలు అట్లా ఇవ్వాలి మేము అని చెప్తున్నారు. ఇది చాలా దారుణమైనటువంటి విషయం. ఎందుకంటే ఇది మా డబ్బులతోటి, మా వేతనాల్లో నుంచి దాచుకున్నటువంటి డబ్బులు ఇవన్నీ. వీటిని మాకు తొందరగా, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మాకు అందజేయాలని కోరుకుంటున్నాము. Thank you. Kanaparthi Diwakar, Reva కోశాధికారి.
కరీంనగర్ రేవా సంఘ సభ్యులలో నేను ఒకరు. రిటైర్ అయిన తర్వాత 20 నెలలు అయినాక కూడా మేము దాచుకున్న డబ్బుల నుంచి మాకు ఏ విధమైన బెనిఫిట్ మాకు అందుతలేదు. దానివల్ల మా కుటుంబాలు మేము మానసికంగా బాగా దిగజారిపోతున్నాము. మమ్మల్ని మానసికంగా దిగజార్చి ఆత్మహత్యలకు పాల్పడకుండా దయచేసి మమ్మల్ని ఆదుకొని ఎంతోమంది పిల్లల్ని విద్యాబుద్ధులు నేర్పించి ఉన్నత చదువులకు పంపించినటువంటి మమ్మల్ని రోడ్డు పాలు చేయకుండా ఆదుకుంటారని ముఖ్యమంత్రి గారిని మరియు మంత్రివర్గ సభ్యులందరినీ ప్రార్థిస్తూ, సవినయంగా ప్రార్థిస్తూ కోరుకుంటున్నాము. ఎం భారతి, హెడ్మిస్ట్రెస్, కర్కనగడ్డ, రేవా సభ్యురాలు, ఉపాధ్యక్షురాలు.
సెక్రటరీ కరీంనగర్ ఖాజా అల్తాఫ్ అహ్మద్ ముఖ్యమంత్రి గారికి వినయించుకునేదంటే, మా యొక్క కమ్యూటేషన్ మరియు గ్రాడ్యుయేటీ వెంటనే విడుదల చేయాలని కోరుతున్నాము. ఎందుకంటే ఏకమొత్తంగా మాకు వచ్చిన డబ్బులన్నీ ఇవ్వాలని కోరుతున్నాము. ఓకే.
ముఖ్యమంత్రి గారికి పాదాభివందనాలు. అయ్యా ముఖ్యమంత్రి గారు, మేము మీ దగ్గర దానము, ధర్మము, దయ ఏం అడగడం లేదండి, ఏం సహాయాన్ని ఇది కూడా కోరడం లేదండి. కేవలం మేము కోరేది, మేము దాచుకున్న డబ్బులు మా డబ్బులు మాకు ఇవ్వమని కోరుకుంటున్నామండి. జీపీఎఫ్ అనేది అది మా డబ్బులేనండి, మా డబ్బులు మాకు ఇవ్వమని కోరుకుంటున్నామండి. జిఐఎస్ అనేది మా డబ్బులేనండి, మాయి మాకు కావాలని కోరుకుంటున్నామండి. దాని తర్వాత లీవ్ ఇన్కాష్మెంట్ అండి, అవి మా డబ్బులేనండి, మాయి మాకు రావాలని మిమ్మల్ని కోరుకుంటున్నామండి. దాని తర్వాత వచ్చేసి నెక్స్ట్ మాకు ఫైనల్గా వచ్చేది ఏంటంటే ఒక జిఐఎస్ అండి. జీపీఎఫ్ అనేది మాత్రం మా డబ్బేనండి, జిఐఎస్ అనేది మాత్రం గ్రాడ్యుటీ ఏదైతే కమ్యూటేషన్ అనేది మా డబ్బేనండి. మీరు అది చక్ర వడ్డీతోటి వసూలు 180 నెలలు మా దగ్గర చక్ర వడ్డీతోటి దాన్ని వసూలు చేసుకుంటారండి. దాన్ని కేవలం మీరు ఇచ్చేది గ్రాడ్యుటీ అండి. ఆ గ్రాడ్యుటీ కనుక మీ దగ్గర డబ్బులు కనుక లేకపోతే దానికోసం మీరు ఒక 6 నెలలు సంవత్సరమో టైం తీసుకోండి, అంతేగాని మిగతా మా డబ్బులు మాకు ఇవ్వడానికని మీరు మమ్మల్ని ఇబ్బంది పెడితే ఎలాగండి? రాబోయే రోజులలో మాత్రం చాలా కష్టతరంగా ఉంటుందండి. ఇంతకంటే మొదలు ఉద్యోగస్తులతోటి కానీ రిటైర్డ్ పెన్షనర్లతోటి కానీ కొట్టుకున్న ఏది పెట్టుకున్న వాళ్ళకి చాలా ఇబ్బందులు ఎదురైనాయి. దయచేసి మీరు మా పైన దయదలిచి ఏ కాంగ్రెస్ ప్రభుత్వం లోపల ఎన్నడూ ఏ ఉపాధ్యాయులు ఏ ఉద్యోగస్తులు కష్టపడలేదండి. కాబట్టి ఇప్పుడు కూడా మీ ప్రభుత్వం లోపల మాకు ఎలాంటి కష్టాలు ఇబ్బందులు లేకుండా మమ్మల్ని సుఖంగా సంతోషంగా ఆనందంగా జీవించేటట్లు మాకు అందరి సహకారం చేయండి అని కోరుతున్నామండి. Thank you.
అయ్యా ముఖ్యమంత్రి గారు, మేము రిటైర్డ్ పెన్షన్దారులము, రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులము. మరియు మేము 2024 మార్చి నుండి ఇప్పటి వరకు దాదాపుగా 20 నెలలు మీరు ఇచ్చేటువంటి డబ్బుల కోసం వేచి చూశాము. మాది జీపీఎఫ్, జిఐఎస్, పిఆర్సి ఏరియర్స్ మరియు డిఏ బకాయిలు అన్నీ కూడా మీ వద్దనే ఉండిపోయినవి. మాకు వాటిని ఇవ్వడానికి సిద్ధంగా లేరనేటువంటి విషయం తెలుస్తున్నది. మీరు ప్రతి నెల కూడా 700 కోట్లు చెల్లిస్తామని మీరు మరి మీ యొక్క మంత్రి వర్గ సహచరులైనటువంటి భట్టి విక్రమార్క గారు అందరూ కూడా ప్రకటించారు. కానీ ఇంతవరకు అది అమలులోనికి రాలేదు. మాకు పెన్షనర్లకు అనేక రకమైనటువంటి ఇబ్బందులు ఉన్నవి. మా పిల్లలు చదువుకోవడానికి, అమ్మాయిల వివాహం చేయడానికి, మరియు మేము ఈఎంఐలు కట్టడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాము. దయచేసి మాకు సరైన సమయం లోపట ఏకమొత్తంగా మాకు డబ్బులు చెల్లించాలని ఇందు ముఖంగా తెలియచేస్తున్నాము. ఈరోజు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించాము. ఒకవేళ మేము 10 రోజుల సమయం లోపల గనక వీటిపైన ఎలాంటి చర్యలు తీసుకున్నట్లయితే మేము నిరాహార దీక్షకు, ఆ తర్వాత ఆమరణ నిరాహార దీక్షకు కూడా పూనుకుంటామని ఇందు ముఖంగా మీకు తెలియచేస్తున్నాము. నమస్తే.
నా పేరు బూరుగుపల్లి రవీందర్, నేను రిటైర్డ్ టీచర్, ఈ యొక్క రేవా లోపల ఆడిట్ కమిటీ కన్వీనర్.
మీడియా మిత్రులకు నమస్కారం. కరీంనగర్ ఉమ్మడి జిల్లా ప్రధాన కార్యదర్శిగా రిటైర్డ్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ జిల్లా ప్రధాన కార్యదర్శిగా సుంకిశేల ప్రభాకర్ రావు. 20 మాసాలుగా 2000 మార్చి 24 నుండి పదవీ విరమణ పొందిన ఉద్యోగులు, ఉపాధ్యాయులకు ఎలాంటి బెనిఫిట్స్ ఇవ్వకపోవడం వలన అనేక మార్లు ప్రయత్నాలు చేసి బిల్లులు సమర్పించినప్పటికీ కూడా, శాంక్షన్ ఆర్డర్లు మాకు ఇచ్చినప్పటికీ కూడా ఎలాంటి సొమ్ము మా చేతికి చేరకపోవడం వలన మానసికంగా ఆందోళన చెంది కొంతమంది మరణించి మేము అందరం సమావేశమై ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. మా పక్షాన మిమ్మల్ని అనేక ఉద్యోగ సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు మిమ్మల్ని కలవడం జరిగింది, చర్చించడం జరిగింది. మీరు 700 కోట్లు ఇస్తా అన్నారు. 700 కోట్ల రూపాయలు నెల నెలా ఇచ్చినట్టుగా ఇచ్చుకుంటూ కొంతమందికే చేరి కొంత డబ్బు వచ్చినట్టుగా కనబడడం లేదు. మరి మా కొరకు ప్రత్యేకంగా మేము ఏమీ అడగడం లేదు. మేము దాచుకున్న డబ్బులు, మాకు రావాల్సిన డబ్బులు, మాకు ఇవ్వాల్సిన డబ్బులు మాత్రమే అడుగుతున్నాము. కాబట్టి దయచేసి ముఖ్యమంత్రి గారికి, వారి మంత్రివర్గానికి, ప్రభుత్వ పెద్దలకు విన్నవిస్తుంది ఏంటంటే, మా కొరకు ఒక ప్రత్యేకమైనటువంటి మంత్లీ వారీగా కొంత నిధిని కేటాయించండి. దాంట్లో ఒక 1000 కోట్ల రూపాయలు కనుక ప్రతి నెలలో కేటాయించినట్లయితే మార్చి నెల నుండి దశల వారీగా మార్చి, ఏప్రిల్, మే ఇలా వరుస క్రమంలో ఇవ్వండి. ఎవరికి ఇస్తున్నారో దయచేసి బహిర్గతపరచండి. అలా ఇచ్చినట్లయితే కొంత ధైర్యంతో ఉండే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ మీరు ఇవ్వకపోతే కనుక మాలో కొంతమంది మమ్మల్ని వీడి మరణించిపోతున్నారు. ఆ బాధతో తెలియజేస్తూ ఉన్నాను. ఇప్పుడు బ్రతికి కొనసాగే కన్నా ఈ డబ్బులు రాకపోతే ఇవాళ ధర్నాలో ఒక నిర్ణయం ఏంటంటే ఆమరణ నిరాహార దీక్ష కూడా వెనకాడమని. 61 సంవత్సరాలు దాటిన వాళ్ళం ఆమరణ నిరాహార దీక్ష చేస్తే ఎంతమంది ఈ జీవితాలను కోల్పోవాల్సి వస్తుందో మీకు తెలియంది కాదు. దయచేసి మాకు 1000 కోట్లు ప్రతి నెల కేటాయించాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాము. ధన్యవాదాలు.
ఈరోజు ధర్నా కార్యక్రమంలో ఎంతమంది ఉపాధ్యాయులు?
ఈరోజు ధర్నా కార్యక్రమంలో ఉమ్మడి జిల్లాలో 800 పైబడి పదవి విరమణ పొందిన వాళ్ళు ఉన్నారు. అందులో 400కు పైబడి రావడం జరిగింది. కొంతమందికి అనారోగ్య కారణాల వల్ల రాలేకపోయారు. 400 మంది వచ్చి ఉదయం 10:30 గంటల నుండి సాయంత్రం 2:30 గంటల వరకు వేచి చూసి అందరూ వారి గోస వెలబుచ్చుకొని బాధతో ఇంక ఇప్పుడన్నా వస్తుందేమో ఆశతో వెనుదిరిగారు. దయచేసి కుటుంబంలో కూడా ఉద్యోగికి గౌరవం తగ్గుతూ ఉన్నది. మీరు ఇవ్వాల్సినవి ఇస్తే కొడుకు పెళ్లి చేసిన అప్పులు కానీ, బిడ్డకు ఇస్తా అన్న వరకట్నం కానీ, ఇల్లు కట్టుకున్న ఈఎంఐలు కానీ, అప్పులు తీసుకొచ్చుకున్న అప్పులు కానీ, కుటుంబంలో పిల్లల చదువులు, పై చదువులు చదివించుకోవడం కోసం కానీ అన్ని రకాల బాకీలు తీసుకోవడం తప్ప మేము నిల్వ ఉంచుకునే పైసలు కావని మీకు తెలియజేస్తా ఉన్నాం. జీపీఎఫ్లో 6% మా డబ్బులు మినహాయించుకోవాలని ఉద్యోగంలో ఉన్నప్పుడు చెప్పారు. మరి ఆ డబ్బులు మేము 30-35 సంవత్సరాలు మినహాయించుకుంటే మా డబ్బులు ఎక్కడున్నాయి, ఎవరు తీసుకున్నారు, ఎందుకు మా డబ్బులు మాకు ఇవ్వడం లేదో మాకు ఆశ్చర్యం కలుగుతూ ఉంది, బాధ కలుగుతూ ఉంది. ఈ బాధతో ఏర్పాటు చేసుకున్న సంఘమే తప్ప ప్రత్యేక సంఘం ఇది కాదని మేము ముందు ఉంచుతా ఉన్నాము. ధన్యవాదాలు.
రిటైర్డ్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ ధర్నాకు సుమారు 450 పైచీలకు 2024 మార్చి నుంచి రిటైర్మెంట్ అయినటువంటి పెన్షన్స్ రావడం జరిగింది. మా డిమాండ్స్ అన్నీ ఏంటంటే ప్రభుత్వం నుంచి రావాల్సిన బకాయిల కోసం ఇలా ధర్నా చేపట్టడం జరిగింది. అందుగురించి ప్రభుత్వం వెంటనే మా బకాయిలు వెంటనే విడుదల చేయాలని చెప్పి, లేని పక్షంలో మేము ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని, హైదరాబాద్లో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతామని చెప్పి తెలియజేస్తున్నా. నా పేరు Koheda Chandramouli, retired employees welfare association ఉమ్మడి కరీంనగర్ జిల్లా అధ్యక్షులు.